నమస్తే, టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం. బహుజన్ సమాజ్ పార్టీ సిద్దిపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు కటికల ఓం ప్రకాష్ అధ్యక్షతన మంగళవారం ముస్తాబాద్ చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. నెల పదిహేడు తారీఖున పార్లమెంట్ లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, స్వేచ్ఛ, సమానత్వం, సభ్రాతత్వం, దేశ ప్రజలందరికీ సమాన హక్కులు కల్పిస్తూ ప్రపంచంలోని అతిపెద్ద లిఖిత పూర్వక రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారి అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా దేశ ప్రజలకు వెంటనే క్షమాపణలు చెప్పాలని, అలాగే కేంద్ర కేబినెట్ నుండి బర్తరఫ్ చేయాలని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, దేశద్రోహం కేసు నమోదు చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఈ మాయావతి గారి ఆదేశాల మేరకు దేశవ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ముస్తాఫా ముస్తాబాద్ చౌరస్తా నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర కో- కోఆర్డినేటర్ బోడపట్ల ఈశ్వర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను దేశ ప్రజలందరికీ క్షమాపణలు చెప్పాలని సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో దీన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఓరి మనువాది, ఓరి మనువాది, माफी मांगो, माफी मांगो, अमित शाह माफी मांगो, माफी मांगो, माफी मांगो,
అమ్మా ఓమా.
माफी मांगो, माफी मांगो, अमित शाह माफी मांगो, माफी मांगो, माफी मांगो, अमित शाह माफी मांगो। खबरदार మనువాద గుండాలారా, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ Amit Shah. Down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah. Johar doctor B R Ambedkar, Johar Johar, Johar doctor B R Ambedkar, Johar Johar. Zindabad Bahujan Samaj party, జిందాబాద్ జిందాబాద్। माफी मांगो, माफी मांगो, अमित शाह माफी। खबरदार बीजेपी గుండాలారా, ఖబర్దార్ బీజేపీ గుండాలారా, ఖబర్దార్।